హాయ్ ఫ్రెండ్స్, మీ ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు వీరాంజనేయ టైల్ షాప్, విప్పగుంట రోడ్, కందుకూరు. ఈరోజు మన షోరూంలో టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన తర్వాత అవి ఎలా వస్తాయో మీకు చూపించబోతున్నాను. వెళ్దాం రండి. టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన తర్వాత ఎలివేషన్ టైల్స్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ఇదిగో, తక్కువ బడ్జెట్లో ఎక్కువ లుక్ రావాలంటే ఈ 12x18 wall tiles సరిపోతాయి అనమాట. ఇవిగో ఇవి చూశారు కదా, అవుట్డోర్కి ఎంత బాగుందో. అసలు జాయింటే తెలియకుండా మొత్తం దగ్గరకు వస్తే కానీ ఈ జాయింట్ తెలుస్తుంది. అదే దూరం నుంచి అయితే మ్యాక్సిమం ఈ మొత్తం ఒకేలాగుంది. ఇది లాస్ట్ టైము మన షాప్లో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు బ్రిక్ సిరీస్ అని చెప్పాను కదా, చాలా బాగుంటుంది అని చెప్పేసి. లేయింగ్ చేసిన తర్వాత దాని అందం ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. ఇదిగో ఇది చూడొచ్చు, జాయింట్లు అనేది చాలా తక్కువగా వస్తూ జాయింట్ ఫ్రీగా వచ్చేసి పెద్దగా మెయింటెనెన్స్ ఏమి లేకుండా చాలా నీట్గా వస్తుంది అనమాట. చూడండి, దర్వాజా పక్కన చిన్న చిన్న లెంతుల్లో కూడా జాయింట్ కనపడకుండా కంటిన్యూషన్గా ఫామ్ అయిపోతూ మొత్తం ఒకే షీట్ లాగా ఎంత అద్భుతంగా ఉందంటే మీరే చూస్తున్నారనమాట. ఇప్పుడు చూసారంటే ఈ ఎలివేషన్లో ఇక్కడ దర్వాజా వచ్చేసి, ఇక్కడ కిటికీ వచ్చేసి, అదే మీరు పెద్ద సైజ్ టైల్స్ తీసుకుంటే చాలా వేస్ట్ పోతుంది అనమాట. అలా కాకుండా ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం వేసుకోవాలంటే ఈ 12x18 ఇలా ఇలా అంటే తక్కువ స్పేస్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఈ కటింగ్లు ఇవన్నీ చూసుకొని జాయింట్ కనపడకుండా వేసుకుంటే ఇవన్నీ కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి తక్కువ బడ్జెట్లో ఎక్కువ లుక్ రావాలంటే 12x18 100% water proof టైల్ని యూజ్ చేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు మనం చూస్తున్నాము 12x18 100% bathroom tiles అన్నమాట, వాటర్ ప్రూఫ్ తోటి. చూడొచ్చు కదా, మనం ఇప్పటిదాకా షాప్లో చూసామంటే ఒక సింగిల్ పీస్ మీద ఏమీ అర్థం కాదనమాట. అదే ఇక్కడికి వచ్చి చూస్తే ఈ లేయింగ్ చేసిన తర్వాత ఈ మొత్తం బాత్రూంలో హైలైటెడ్గా ఉంటుంది. ఇదిగో డార్క్ ఏదైనా వాటర్ పడితే మెయింటెనెన్స్ కోసమేమో డార్క్ కింద, లుక్ కోసమేమో సెంటర్లో ఫ్లవర్, లైటింగ్ వేస్తే ఆ లైట్ రిఫ్లెక్ట్ అయ్యేసి చిన్న లైట్లో కూడా నీట్గా ఉండటానికి పైన వైర్ తోటి మొత్తం ఇదిగో జాయింట్కి ప్రతి జాయింట్లోనూ ఈ జాయింట్ యాడ్ అవుతూ పోయేసి ఈ డిజైన్ యాడ్ అవుతూ పోయి కంటిన్యూషన్గా సిరీస్ వస్తూ ఉంటుంది. ఇది 100% వాటర్ ప్రూఫ్ వాల్ టైల్ అనమాట. ఇది చాలా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లుక్ ఎక్కువ లాగా ఉండాలంటే మనము ఇలాంటి దాన్ని ప్రిఫర్ చేసుకుంటూ మన పల్లెటూరు వాతావరణానికి ఏంటంటే ఏదన్నా మరకబడ్డా ఏదన్నా క్లీన్ చేసుకోవడానికి అంత నీట్గా వచ్చేస్తుంది. ఫ్లవర్స్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇది మనకి మన షాప్లో కూడా ఇది చాలా ఫాస్ట్ మూమెంట్ అనమాట. ఇది దాదాపు లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కూడా ఈ డిజైన్ మనం రన్ చేస్తూ ఉన్నాము. ఇంత నీట్గా వస్తుంది అనమాట ఇది. ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4 high glossy endless series అనమాట. ఇప్పుడు ఇది చూస్తే మనకి ఇదిగో ఈ జాయ్ ఉంది కదా, ఈ జాయ్ కానీ ఇక్కడ కానీ ఇలాగా ప్రతి పీసులోనూ కలుస్తూ పోతూ ఎండే కాకుండా ఉంటుంది అనమాట, ఎండ్లెస్. ఇది ఎగ్జోరా కంపెనీలో అద్భుతంగా వస్తుంది అనమాట. ఇది వైట్ షేడ్ ఉంటుంది, లైటింగ్ ఈజీగా ఉంటుంది, గ్రే ఉంటుంది, లుక్గా ప్రతిదీ. ఇది మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అనమాట. ఏదన్నా మరకబడ్డా కొన్నిసార్లు అర్థం కాకుండా ఏదో వారంలో 10 రోజుల్లో ఒకవేళ క్లీన్ చేసుకున్నా కూడా అంత అద్భుతంగా ఉంటుంది. మనకి పల్లెటూరుకి ఏంటంటే ఇలాంటిది చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడు వర్క్ చేసుకుంటూ హడావుడిగా ఉంటాం కాబట్టి ఎప్పుడు వీలున్నప్పుడు అలాగా దీన్ని క్లీన్ చేసుకుంటుంటాం కాబట్టి కొన్ని రోజులు మెయింటెనెన్స్ కొద్దిగా తక్కువ ఉన్నా సరే ఈ టైల్స్ ఎప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ 2x4 టైల్స్ని, హై గ్లాసీ టైల్స్ని బెడ్రూమ్లో వేసి చూసాము. తర్వాత వచ్చేసి దాన్ని అలాగే చూడొచ్చు హాల్లో కూడా ఇదే యూనిఫామ్గా హాల్లో కూడా వేస్తే ఎంత ఓపెన్ స్పేస్ కనుక ఉంటే ఎంత అద్భుతంగా వస్తుందంటే అంత అద్భుతంగా వస్తుంది. దీని అందం అంతా కూడా ఎక్సలెంట్. ఇంత స్పేస్ కనుక ఉంటే ఇలాంటి టైల్ కనుక ప్రిఫర్ చేస్తే ఎక్కువ లుక్ వస్తుంది. ఇదే ఇంత లుక్ రావాలి గ్రానైట్లో కానీ మార్బుల్లో కానీ అంటే చాలా చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి టైల్స్ చాలా అద్భుతంగా ఫాస్ట్ మూమెంట్గా మార్కెట్లో వెళ్ళిపోతూ ఉన్నాయి అనమాట. ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ ఈ స్పేస్ వచ్చేసి 6x4 బుద్ధుడు బొమ్మ కోసం ఓపెన్గా ఉంచామన్నమాట ఈ స్పేస్ని. ఇది కూడా లేయింగ్ చేసిన తర్వాత మన మరి నెక్స్ట్ వీడియోతోటి మేము ముందు ఉంటాం. ఓన్లీ ప్లెయిన్ వైట్ వేసేసి ఇలాగా ఓము స్వస్తిక్ తోటి ఫామ్ చేస్తుంది అనమాట. మామూలుగా అయితే పాత రోజుల్లో వీటిల్లో ఏదైనా పూజ గది అనగానే దీపారాధన కుందులు, దేవుడి బొమ్మలు అలా వచ్చేవి. కానీ కాలక్రమంలో అవన్నీ ఓల్డ్ ట్రెండ్ అయిపోయేసి ఎలాగూ పూజ గది అనేసరికి మనము పటాలు పెట్టుకుంటాం కాబట్టి, పటాలు లైక్ చేస్తాం కాబట్టి పటాలు వెనక ఒకవేళ బొమ్మలు ఉన్నా సరే కనపడదు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేసామంటే ప్లెయిన్ వైట్ ఇచ్చేసి ఓము స్వస్తిక్ తోటి ఫామ్ చేస్తూ ఈ పూజ గదిని లేయింగ్ చేసాం అనమాట. ఇది చాలా చూడటానికి సింపుల్గా చాలా అద్భుతమైన లుక్ వచ్చింది. మీరు చూస్తారు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్ రూమ్ కాన్సెప్ట్ అనమాట. కిచెన్ రూమ్లో కాన్సెప్ట్లో ఈ రాళ్ళ సిరీస్, ఎంబోజింగ్ సిరీస్ అని చెప్తుంటాం కదా, చూడటానికి ప్లెయిన్గా ఉండేసి పైకి ఏమో లైట్గా బొమ్మలు వచ్చేసి ఎంత నీట్గా వైట్ సిరీస్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అంత క్లారిటీ యాక్చువల్గా ఏంటంటే లైటింగ్ లేదందువల్ల క్లారిటీగా కనపడలేదు. లైటింగ్ వేసేసి రేపు నీట్గా వచ్చేసిన తర్వాత అంతా పెయింట్ వేసిన తర్వాత దీని లుక్ హైలైట్ అవుతుంది అనమాట. కింద గ్రానైట్ వేసేసి దీనికి ఇలాగా ఈ టైల్ వేయటం వల్ల చాలా బాగా వస్తుంది అనమాట. ప్లస్ తక్కువ ఖర్చులో ఎక్కువ లుక్ వస్తుంది అనమాట. రెండోది మన దగ్గర శానిటరీ ఉందని చెప్పాం కదా, ఇదిగో బెల్ కంపెనీ వల్ల శానిటరీ. ఇది 304 మెటీరియల్తో తయారు చేసింది సింక్ అనమాట. ఇందులో కనుక మామూలుగా తుప్పు అనేది అసలు రాదనమాట దీన్ని. అందుకని చెప్పేసి 304 మెటీరియల్ తోటి చేస్తారు, కొద్ది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అందుకే కొద్దిగా ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉన్నా సరే మన వాటర్కి ఏంటంటే తక్కువ బడ్జెట్లో కనుక మనం సింకులు కనుక పర్చేజ్ చేసామంటే ఆటోమేటిక్గా అవి తుప్పు వస్తుంది అనమాట. ఇవి తుప్పు రాకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది సింకు. ఇది మనం చూసిన కిచెన్ టైల్స్. బడ్జెట్ ఫ్రెండ్లీలోనే 5 అడుగులకి బాత్రూమ్ కాన్సెప్ట్ సెట్ చేశారు అనమాట. ఏం లేదు, కింద ఏమో అదే ఏదన్నా మెయింటెనెన్స్ కోసం డార్క్ వేసేసి పైన వేసి హైలైటర్ లాగా వచ్చేసి ఇచ్చేసాము. ఇదేంటంటే చాలా తక్కువలో అవుట్ సైడ్ బాత్రూమ్ కాబట్టి బడ్జెట్ కొద్దిగా తక్కువలో వెళ్దామని చెప్పేసి కస్టమర్ అడగడం వల్ల ఇలా ఫామ్ చేసేసాము. ఇదైనా కూడా చూడటం అంత అద్భుతంగా ఉంటుంది. కింద వచ్చేసి యాంటీ స్కిడ్ అనమాట. ఇది మెయింటెనెన్స్ అంటే యాంటీ స్కిడ్ వేసినందువల్ల ఆటోమేటిక్గా స్కిడ్ అవ్వకుండా ఉంటారు. స్నానం చేసి ఆ తేమలో ఇలాగుంటుంది. ఇదిగో ఇదేమో ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం చూస్తున్నాము నెక్స్ట్ హౌస్ అనమాట. బుక్ మ్యాచ్ కాన్సెప్ట్ సిరీస్ యాక్చువల్గా లేయింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఇదిగో ఇది ఇటాలియన్ మార్బుల్ లాగా చూడండి. ఇక్కడ ఒక డైమండ్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఒక చిన్న డైమండ్ వస్తుంది. ఈ సైడ్కి వచ్చేసరికి ఇదిగో ఇక్కడ చూడొచ్చు క్లియర్గా, ఇక్కడ ఒక డైమండ్ వచ్చిందా, మళ్ళీ ఇక్కడ చిన్న డైమండ్ వస్తుంది, ఇది ఇక్కడ పెద్ద డైమండ్. ఇది ఇటాలియన్ మార్బుల్ లాగా ఫామ్ అవుతూ కంటిన్యూషన్గా ఈ జాయ్ ఇలా కలుస్తూ పోతుంది అనమాట. ఇది చాలా మనకి గ్రే ఉండటం వల్ల మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగో ఈ లేయింగ్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా వచ్చేస్తాయన్నమాట. ఇటాలియన్ సిరీస్ ఇది. ఇదే కనుక ఇలాంటి సిరీస్ని కనుక మనం మార్బుల్లో లేయింగ్ చేయాలంటే ఆల్మోస్ట్ ఆల్ 500 నుంచి 600 స్క్వేర్ ఫీట్ వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే ఇక్కడ అనుకోండి చాలా సింపుల్ ఖర్చుతోటి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి టైల్స్ని అందరూ ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఇంకో కాన్సెప్ట్ డీసీ సిరీస్. ఇది అసలు జాయింట్ అనేది కనపడదు అనమాట. చూడండి, మనము ఇక్కడ వేసేస్తే ఒకటే పీస్ లాగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడ జాయింట్ కనపడకుండా ఏదైనా చిన్నపిల్లలు ఉండి కొద్దిగా మరకలు అవుతాయి అలాగ అనుకున్నప్పుడు ఏంటంటే ఇవి బెడ్రూమ్లో బాగా ప్రిఫర్ చేస్తుంటారు. జాయింట్ తెలియకుండా మొత్తం ఒకటే లేయింగ్ లాగా ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, చాలా లుక్ కూడా రిచ్గా వస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము పార్కింగ్ టైల్స్ అనమాట. 16x16 laying చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఇవి 100% vitrified body, full body tiles అనమాట. ఇవి 12 mm థిక్నెస్ తోటి ఇదిగో ప్రతిదీ ఎండ్ కాకుండా చక్రంలాగా ఫామ్ అవుతూ పోతూ ఎంత అద్భుతంగా ఉందో మీరు చూడొచ్చు అనమాట. ఇలాగా ఇది తక్కువ ఖర్చులో ఎక్కువ లుక్ రావాలంటే ఇలాంటి టైల్స్ని బాగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు దాకా మనం చూసాం కదా, మ్యాక్సిమం సగం లేయింగ్ వేసిన ఇంటిని మాత్రమే చూపించగలిగాము. పూర్తిగా ఒక 10 డేస్లో అయిపోతుంది. మన నెక్స్ట్ వీడియోలో పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఎలాంటి లుక్ వస్తుందో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరికొన్ని కొత్త వీడియోల కోసం మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ వీరాంజనేయ టైల్ షాపి, విప్పగుంట రోడ్, కందుకూరు.